హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సంగీత. ఈరోజు అయితే నాకు హెల్త్ బాగాలేదనమాట. అందుకని చెప్పేసి వంటింట్లోకి వెళ్ళి ఒక చిన్న చిట్కా మీకైతే చూపిస్తాను. కడుపు నొప్పిగా ఉంది ఎక్కువ. ఇదైతే చాలా ఫాస్ట్గా తగ్గుతుంది. కడుపుతో ఉండే వాళ్ళు కూడా డైలీ అయితే రోజు మార్చి రోజు తాగుతారనమాట ఈ కషాయము. ఎలా చేసుకుంటారనేది నేనైతే మీకు చెప్తాను. ధనియాలు కొద్దిగా, కొద్దిగా సోపు, కొద్దిగా ఓమం తీసుకొని వేయించుకోవాలన్నమాట దోరగా. ఒట్టి ధనియాలైనా పర్లేదండి, నేనైతే ఒట్టి ధనియాలే తీసుకుంటాను. సోపు ఇంకా ఓమం లేదు కాబట్టి ఉంటే మీరు వేసుకోవచ్చు, నచ్చకపోతే ఒట్టి ధనియాలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. వేయించుకొని అయితే తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. 3 రోజులు కసులోకి వెళ్ళాను. కసులోకి వెళ్ళి మళ్ళీ గోగాకు, మిరకాయ పులుసు, ఇంకా సంగటి, రాగి సంగటి, ఇంకా పనగంటాకు తాలింపు అన్నీ వేడి వస్తువులు తినకుంది. కడుపు నొప్పి ఎక్కువగా ఉంది. ట్యాబ్లెట్లు మింగించే కదా అనుకోవచ్చు మీరు. ట్యాబ్లెట్ల కన్నా ఇది చాలా మంచిది ఆరోగ్యానికి. ఇక దోరగా వేగిన తర్వాత వేరే గిన్నెలో తీసుకొని మనం ఒక 2 గ్లాస్ వాటర్ అయితే తీసుకోవాలి. అది చూడండి, 2 గ్లాస్ వాటర్ తీసుకొని మనం బాగా మరిగించుకోవాలన్నమాట. ఒక గ్లాస్ వచ్చేట్టుగా. ఇంకా ఎక్కువ తాగే వాళ్ళ ఒక గ్లాస్ అయితే సరిపోతుంది. ఇంకా ఇంకెవరన్నా తాగే పని అయితే ఒక 3 గ్లాస్ పోసుకొని 1.5 గ్లాస్ వచ్చేదాకా మరిగించుకోవాలి. చూడండి, బాగా మరుగుతుంది కదా నీళ్ళు. మరిగిన తర్వాత ధనియాలు వేసుకున్న తర్వాత ఎక్కువ మరగబెట్టుకోవాలి. ఆ లోపల నీళ్ళు కాగిన తర్వాత ధనియాలు వేసుకోవాలి. బాగా కలబెట్టుకోవాలన్నమాట. స్లోలో పెట్టుకోకూడదు, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరగనివ్వాలి. ఆ ధనియాలు బాగా నీళ్ళల్లో మరిగాయి అంటే ఆ నీళ్ళను ఇంకా తాటి కలకండ తీసుకోవాలి మనము. తాటి కలకండ తీసి పెట్టుకోవాలి. లేని వాళ్ళు చక్కెర అయినా సరే యూజ్ చేయొచ్చు. చూడండి, చాలా బాగా మరుగుతుంది కదా. బాగా మరగాలి. ఒక గ్లాస్ నీళ్ళు వచ్చేదాకా అయితే మరగబెట్టాలి. చాలా బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్ ఇది. మీరు ట్రై చేయండి. కడుపు నొప్పిగా ఉన్నప్పుడు, ఒళ్ళు వేడి చేసింది అన్నప్పుడు చలవకైతే వస్తుందన్నమాట. ఆరోగ్యానికి చాలా మంచిది. చూడండి, మరిగిపోయింది. ఇంకా దీని అయితే వడగట్టుకోవాలండి. వడగట్టుకున్న తర్వాత తాటి కలకండ చూడండి వేసుకొని బాగా దొల్లించుకోవాలి. దొల్లించుకొని మరీ జిల్లుని తాగకూడదు, కొద్దిగా వేడిగానే తాగాలి. గోరువెచ్చగా, మరీ వేడిగా మరీ జిల్లుగా కాకుండా గోరువెచ్చగా తాగామంటే బెనిఫిట్ చాలా బాగుంటుందండి. మా అమ్మ చెప్పింది నాకు. నేను కడుపుతో ఉన్నప్పుడు అయితే రోజు మార్చి రోజు అయితే ఇదే కషాయం తాగాను. మళ్ళీ నార్మల్గా ఉన్నటప్పుడు కూడా ఒళ్ళు వేడి చేసినప్పుడు ట్యాబ్లెట్ల కన్నా ఎక్కువ నేను ఈ విధంగానే యూజ్ చేస్తాను. మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి.